జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా పోలవరం ప్యాకేజీ గురించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకు ప్యాకేజ్ సరిపోడం లేదు అని చెప్పి ఆ రైతులందరూ కూడా ఆవేదన చెందుతా ఉన్నప్పుడు ఆ రోజే చెప్పాను పది లక్షల రూపాయలు చేస్తాము అని చెప్పి కూడా ఆ రోజే చెప్పు పది లక్షల రూపాయలు చేస్తాము అని చెప్పి కూడా ఆ రోజే చెప్పు పోలవరం నిర్వాసితులకు ఇచ్చిన ఆ హామీ ఏమైంది నోటిఫికేషన్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు పోయే గతంత్రం లేదు ఎందుకంటే కేంద్రమే ప్రింట్ కొట్టేది వాళ్ళే వాళ్ళ డబ్బులు డబ్బులు ఉంటుంది భూ నిర్వాసితులకు పది లక్షలు ఇస్తామని హామీ ఇచ్చారా అన్నారు అలాంటి హామీ ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు విన్నారు కదా పోలవరం నిర్వాసితులలో గిరిజనులే ఎక్కువ అటువంటి అమాయకులను మోసం చేసిన ఈ దగా కోరునే నమ్ముతారా రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవి చెయ్యనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా ఇక చాలు జగన్